నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గమైనటువంటి పాములపాడు మండలము మిట్టకందాల గ్రామంలో మా భార్య చాకలి శివమ్మ పేరట ఉన్న పొలము మూడు వందల అరవై తొమ్మిది ఏటు గల పొలానికి సంబంధించిన సర్వే ఐదవ నెల తొమ్మిదవ తారీఖున సర్వే చలానా కట్టగా మండల సర్వేరు సంబంధిత అధికారి భాస్కర్కు అప్పజెప్పడం జరిగింది. అతను ఆరవ నెల పద్దెనిమిదవ తారీఖున నీ పొలము సర్వే కొలుస్తామని చెప్పి ఇంతవరకు కొలచకుండా రెండు నెలలు గడిచినా కానీ పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నాడు. నాలుగు రోజుల క్రితం ఎమ్మెల్యే ఆర్థర్ సారు దృష్టికి తీసుకువెళ్ళగా ఎమర్జెన్సీగా ఇతని పొలాన్ని సర్వే చేయండి అని చెప్పడం జరిగింది. ఒక ఎమ్మెల్యే చెప్పినా కానీ ఇతను స్పందించక నీ పొలము ఐదవ తారీఖు ఏడవ నెలలో కొలుస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే రెండు నెలలు అయింది. శ్రీశైలం నుంచి బతుకుదెరువు కోసము గ్రామం విడిచి శ్రీశైలంలో కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నాము. ప్రతిసారి రావడానికి ఖర్చులకు చాలా ఇబ్బందిగా ఉంది. తక్షణమే సంబంధిత అధికారులు, ఎమ్మెల్యే గారు స్పందించి మా చేను తక్షణమే సర్వే చేయించగలరని కోరుతున్నాము. దస్తావీజులు, పాస్ పుస్తకము, పట్టా కాగితం.
ఇప్పుడు మళ్ళీ
పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి మా పొలం డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. అయినా సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. పేద ప్రజలను చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే మండల సర్వేర్ భాస్కర్ గారిని నా పొలం సర్వే చేయించగలరని ఎమ్మెల్యే గారిని, సంబంధిత అధికారులను కోరడమైనది.
ఇంకానా?
యాసరి కోసం పోతాండ్రు తిరిగి తిరిగి తిరిగి. ఎవరన్నా ఉంటే మగ దిక్కు బాగుండు. నాకు ఎవరు లేరు. తిరిగి తిరిగి నాకు.